హలో అక్క చెల్లెమ్మలు, శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది, ఆదివారం అయిపోయింది. ఇంకా బ్రాండెడ్ నారాయణతో పనేం అనుకుంటారా? అస్సలు అక్క చెల్లెమ్మలకి పనేం అనుకోకు. నేను పొద్దున్న లేస్తానే లక్ష్మీ శారీ సెంటర్కి ఎప్పుడు పోదాం, లక్ష్మీ శారీ సెంటర్కి ఎప్పుడు పోదాం, అలా ఉండాలా. చూస్తున్నారు అక్క చెల్లెమ్మలు, టిష్యూలో చూడండి, జరీ టిష్యూ చూడండి. టిష్యూ శారీ 450 అమ్ముతున్నాం కదా మనము అక్క చెల్లెమ్మలు, 450 అమ్ముతున్నాం కదా. సోమవారము, మంగళవారం, బుధవారం ఇంకా నేను ఆఫర్ వేసినాను అంటే తెలుసు కదా డైలాగ్, ఇంకా మూడు రాష్ట్రాలు దడ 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 దడలాడాల. చూడండి అక్క చెల్లెములు, డిజైన్ చూడండి. ఓపెన్ చేస్తున్న చీర చూసుకోండి అక్క చెల్లెములు. కొంగు చూడండి, మిన్న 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 మెరుస్తాను చూడు చీర టిష్యూలో చూడండి అక్క చెల్లెములు. ఓన్లీ రేట్ చెప్తే అక్క చెల్లెములు గల్ల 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 క్యూ పట్టాలా. రేట్ చెప్పుతుంది అక్క చెల్లెమ్మ, 299 రూపాయలు మాత్రమే. పోండి ఇంకా పండగ చేసుకోపోండి. 299కే చూడండి అక్క చెల్లెములు, మిల్ల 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 మెరిసే శారీస్ గల్ల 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 అక్క చెల్లెములు నడుస్తూ ఉంటే ఈ జెరీ లైన్స్ ఎట్లా ఫోక్సింగ్ చెక్క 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 ఫోక్సింగ్ ఇలా 299. కలర్ సెట్ చూడండి అక్క చెల్లెములు, కాంబినేషన్ బొమ్మ చూడండి, ఫోటో ఎట్లుంటే ఈ ఫోటో అలాగొస్తుంది. 299 రూపాయలు మాత్రమే టిష్యూ శారీస్ 299. చూస్తున్నారు కదా, ఒక రేంజ్ లో ఉంటుంది. Tissue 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 tissue. ఇక్కడనే టిష్యూ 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 అంటే దడదడలాడిపోతా ఉంటుంది ఆఫర్ పేరు చూడండి అక్క చెల్లెమ్మలు చూడండి. నేను దసరాకి ఆడపడుచులకు ఇచ్చే ఆఫర్స్ ఇలా ఉంటాయన్నమాట. మీరు సూరత్లో చూసుకోండి, దీన్ని బాక్స్ పెట్టి ఊరంతా 750, 800 అమ్ముతారు. కానీ అక్క చెల్లెమ్మలకి కళ్ళకు కట్టినట్టుగా రేట్ చూపించి అమ్మే వాళ్ళు ఎవరు అంటే ఒక బ్రాండెడ్ నారాయణ చెప్పాలా అక్క చెల్లెమ్మలు. కామెంట్ రూపంలో చెప్పండి అక్క చెల్లెమ్మలు. మీకు 299 రూపాయలకి ఇస్తున్నా, సవాల్ రేటుకి ఇస్తున్నా అక్క చెల్లెమ్మలు. మీకు సూరత్లో కూడా రేటు లేదు ఇది, చూసుకోండి. 299. మీకు ఏ స్టైల్లో కంటే ఆ స్టైల్లో ఉంటుంది చూడండి అక్క చెల్లెమ్మలు. ప్యూర్ టిష్యూ శారీస్ 299 రూపాయలు మాత్రమే అక్కలు. సోమవారం, మంగళవారం, బుధవారం సందడి చేసేయండి. ఓకేనా? Bye bye.